Welcome to John Sir Kakinada YouTube channel. కాకినాడకి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఉప్పాడ అనే గ్రామం. దానికి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. సముద్రంలో నీరు చాలా వెనక్కి వెళ్ళింది. వెనక్కి వెళ్ళడం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకి కనిపిస్తుంది జిన్నో తాళ్ళతోటి పెద్ద పెద్ద రాళ్లను పెద్ద పెద్దగా కట్టి ఈ సముద్రం చుట్టూ కూడా వేయడం కనిపిస్తుంది మనకి. చుట్టూ కూడా వేయడం కనిపిస్తుంది మనకి. మనకు ఒకసారి అక్కడైతే మనకి అలాగే కనిపిస్తుంది, చూశారు కదా. సో అటువంటి వేస్తేనే మాత్రమే సముద్రపు కెరటాలకి కొంతవరకు ఈ తీర ప్రాంతాన్ని రక్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకి క్లియర్ కనిపిస్తుంది చూసారు కదా, ఒక తాడుతో కనేటి ఈ విధంగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ చాలా పెద్ద వెయిట్, చాలా హెవీ వెయిట్తో కూడుకున్నటువంటి రాళ్ళని కూడా ఒక తాళ్ళతోటి స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ కట్టి ఇక్కడ అరేంజ్ చేసినటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రాంతం అంతా కూడా ఈ విధంగా చేస్తేనే ఉప్పాడ ఆ ప్రాంత హౌసెస్ కానీ లోపల ఉప్పాడ ఇల్లు కానీ సముద్రానికి కొట్టుకుపోకుండా అవకాశం ఉంటుంది. అక్కడ వరకు కనిపిస్తుంది అనమాట, మొత్తం అక్కడ వరకు కూడా. సో ఆ ప్రాంతం అంతా ఏ విధంగా ఉంటుంది, హౌసెస్ ఏ విధంగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి సముద్రంలో కలిసిపోతున్నాయి అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకి సముద్రం అయితే అలల ఉధృతి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. చాలా కెరటం అయితే చూడొచ్చు, ఎంత ఎత్తుగా వస్తుందో. మీకు సౌండ్ కూడా అంత భయంకరంగా వస్తుంది అనమాట ఇక్కడ అంతా కూడా. సో ఇది ఉప్పాడ ప్రాంతాలకి ఈ చాలా ఇష్టమైనటువంటి ప్లేస్ అనమాట. దాన్ని చాలా ఈవినింగ్ అందరూ కూడా వచ్చి ఇక్కడే కూర్చుని ఈ సముద్ర తీర ప్రాంతాన్ని బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మొత్తం ఆ ప్రాంతం అంతా ఏ విధంగా ఉంటుంది, హౌసెస్ ఏ విధంగా వెనక్కి కొట్టుకుపోతాయి అనే విషయాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
సో ఉప్పాడ వెళ్ళే రోడ్డు అనమాట ఇది. మనకు కనిపిస్తుంది వలల తీవ్రతకి రోడ్డు అంతా కూడా ఎలా పాడైపోయిందో. ఆ బస్సెస్ కానీ లేకపోతే వెహికల్స్ కానీ వెళ్ళడం కానీ రావడం అయినా ఈ ఒక్క రోడ్లోనే జరుగుతుంది కాబట్టి, కానీ మొత్తం అంతా పాడైపోయింది. వెంటనే ప్రతి ఇయరు ప్రతిసారి ఇలా జరగడం, దాన్ని వెంటనే రిపేర్ చేయడం అనేది ఎప్పుడు జరుగుతుంది. కానీ దీనికి శాశ్వత పరిష్కారం ప్రభుత్వం అనేది త్వరగా తీసుకుంటుందని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్నారు. సో ఇంకా ఏముంటుందని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు ఉప్పాడ అనే గ్రామంలో ఉన్నాము. ఈ ఉప్పాడ అనే గ్రామము కాకినాడ జిల్లాలో ఉంటుంది. సముద్రానికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ఉప్పాడ అనే గ్రామం. సముద్రంలో వచ్చే వాతావరణ పరిస్థితుల వల్ల, లేకపోతే నీరు పెరగడం వల్ల, నీరు తగ్గడం వల్ల ఇదిగో రోజు రోజుకి ఉప్పాడ గ్రామము ఇదిగో ఇలా నీటిలో కొట్టుకుపోవడం జరుగుతుంది అనమాట. మనకి ఇక్కడ హౌసెస్ చూసినట్లయితే చాలా ఎత్తుగా కనిపిస్తున్నాయి హౌసెస్ ఇక్కడ అన్నీ కూడా మనకి. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇది ఈ కాలగర్భంలో కలిసిపోతున్నట్టుగా మనకి కనిపిస్తున్నాయి. సో లాస్ట్ టైం నేను ఒక వీడియో కూడా ఈ ప్లేస్ని చూపిస్తూ నేను ఒక వీడియో తయారు చేయడం జరిగింది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది అది. మీకు ముందు రికార్డ్ చేసినటువంటి హౌస్ కానీ లేకపోతే దానికి ఈక్వల్గా లేకపోతే ప్యారలల్గా ఉండే హౌసెస్ కానీ ఇప్పుడు ఇక్కడ ఏమీ లేవన్నమాట. అవన్నీ కూడా ఇదిగో ఇలాగ ఈ సముద్రంలో కలిసిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ మనకి ఒక పిల్లర్ కనిపిస్తుంది చూసారు కదా. సో అక్కడ వరకు కూడా హౌసెస్ ఉండేవి అనమాట. సో అవన్నీ కూడా అలా నీరు ముందుకు రావడంతో పాటు ఇవన్నీ కూడా కొట్టుకుపోవడం జరిగింది అనమాట. దాంట్లో ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది ఈ ఇల్లు అయితే ఈ లైట్ ఇంకా వెలుతురు ఉంది, దానికి ఇంకా లైట్ కనిపిస్తుంది, లైట్ కనిపిస్తుంది. మీరు చూసాను కదా, జూమ్ చేసి చూపిస్తాను, అదిగో లైట్ ఉంది. కానీ నెక్స్ట్ 1 మంత్కో లేకపోతే నెక్స్ట్ తుఫాన్కి వచ్చేటప్పటికి ఇది కూడా ఈ కొలాప్స్ అయిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ సగం అయిపోయింది, కూలిపోయింది ఇల్లు ఇక్కడ. ఇలాగ మొత్తం ఈ చుట్టుపక్కల ఇల్లు కూడా చాలా ఇల్లు ఇలాగే ఈ సముద్రానికి వచ్చే ఆటుపోట్ల వల్ల లేకపోతే తుఫాన్ల వల్ల సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంటుంది అనమాట. మనకి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ ఎలాగా ప్రతి ఇల్లు కూడా ఆల్మోస్ట్ ప్రతి హౌస్ కూడా ఈ విధంగానే ఉంటుంది. ఆల్రెడీ మాకు జూమ్ చేసి చూపిస్తాను, ఒక ఆవిడ దాంట్లో ఉన్నారు కనిపిస్తున్నారు మనకి. సో చూసారు కదా ఆవిడ ఎక్కడ ఉన్నారో, ఆల్మోస్ట్ ఆవిడ నిలబడి చూస్తున్నారు చూసారు కదా, హౌస్లో ఉన్నారు చూడండి. ఒకసారి మీకు ఇంకా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక ఇంట్లో ఉన్నారు, ఇంటి ముందు అంతా కూడా సముద్రం అనమాట. ఏ క్షణాన ఇల్లు కూలిపోతుందో తెలియదు అనమాట. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఉప్పాడ ప్రజలు గడపడం అనేది కనిపిస్తుంది. కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ kalyan గారు ఖచ్చితంగా వీళ్ళకి ఒక ఇన్సూరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్లో ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారని వాళ్ళు చాలా ఆశతో ఉన్నారు. సో జియో ట్యూబ్ అనేది ఇక్కడ అరేంజ్ చేస్తే కొంతవరకు కూడా ఈ సమస్యని పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని ఇక్కడ గ్రామ ప్రజలు కానీ లేకపోతే శాస్త్రవేత్తలు కానీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ kalyan గారు ఒక కొత్త వినూత్నమైన ఆలోచనతో ముందుకు రావడం అనేది కూడా జరుగుతుంది అనేది మనకి వార్తాపత్రికలో చూడడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కాస్త త్వరగా నిర్ణయం తీసుకుంటే ఈ ప్రజల ఇల్లు అనేవి మరి కొద్దిగా కొట్టుకుపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి క్లియర్గా కనిపిస్తుంది మొత్తం ఈ ఉప్పాడ ఆల్మోస్ట్ ఒక ఆ చివరి నుంచి మనకి పోర్టు కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది అనమాట. అక్కడ మీకు ఒక ఒక కనిపిస్తుంది చూసారు కదా, అక్కడ నుంచి మొత్తం అక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఇలాగ చివరి వరకు ఇలాగ ఉంటుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇలాగ మొదలుకొని అక్కడ నుంచి మొదలుకొని జస్ట్ ఇక్కడ వరకు కూడా మీకు మళ్ళీ జూమ్ చేసి చూపిస్తాను. ఒక టెంపుల్ లాంటిది కనిపిస్తుంది చూసారు కదా, ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది చూడండి. ఒకసారి వాటర్ ట్యాంక్ లాగా జూమ్ చేస్తాను. అక్కడ మొత్తం ఈ తీర ప్రాంతం అంతా కూడా ఈ ఉప్పాడ గ్రామ ప్రజలు ఉంటారన్నమాట. సో అక్కడ నుంచి మొదలుకొని వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది చూసారు కదా మీకు, ఆ వాటర్ ట్యాంక్ మొదలుకొని జస్ట్ మీకు ఈ చివర నుంచి రైట్ సైడ్, మీకు లెఫ్ట్ సైడ్ చూపించాను, రైట్ సైడ్ మళ్ళా ఒక సముద్రంలోకి ఒక వే కనపడుతుంది చూసారు కదా, అక్కడి వరకు కూడా ఆల్మోస్ట్ ఈ ఉప్పాడ గ్రామం ఉంటుంది. ఇవంతా కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు మీకు ఒక చెట్టు కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడ వరకే నేను వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు అది కూడా దాని తర్వాత ఆల్మోస్ట్ చాలా ప్లేస్ కూడా ఈ సముద్రంలో కొట్టుకుపోవడం అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ మనకి క్లియర్గా. ఇప్పుడు ఉప్పాడ గ్రామం ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ వరకు ఉండేదని ఇక్కడ ఆ ప్రజలు చెప్పడం జరుగుతుంది. కానీ కాలక్రమేణా సముద్రం ముందుకు రావడంతో ఇళ్ళు అనేవి కూడా అన్ని కూడా నీటిలో కొట్టుకుపోవడం జరిగిందనమాట. కానీ దానికి అనుగుణంగా ఇప్పుడు సముద్రం అనేది వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ మీకు కనిపిస్తుంది ఒక 1.5 కిలోమీటర్ లోనికి వెళ్ళిపోయింది అనమాట సముద్రం. ఎప్పుడు కూడా సముద్రం ముందుకు రావడం జరుగుతుంది. ముందుకు రావడంతో ఈ ఇళ్ళన్నీ కూడా దాంట్లో వాష్ అవే అంటే కొట్టుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం సముద్రం వెనక్కి వెళ్ళింది. ఈ ఉప్పాడ గ్రామ ప్రజలు అనేది ఏంటంటే ఏ క్షణానైనా సరే ఉపద్రవము రావచ్చు. ఈ సముద్రం లోనకి వెళ్ళిందంటే దానికి కారణం ఏంటంటే ఏ క్షణానైనా సరే ఇది ముందుకు రావచ్చు, లేదా ఒక ఉపద్రవం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అనేసి ఇక్కడ వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది అనమాట. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా అదే విధంగా ఉంటుంది. మీకు చూపిస్తాను మొత్తం అంతా కూడా ఏ విధంగా ఉంటుందో. ఇటువంటి విషయాల వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you for watching John Sir Kakinada YouTube channel. Thank you and all. పళ్ళ ముందు మనకి క్లియర్గా కనిపిస్తుంది.
ఇక్కడ మనకు కనిపిస్తుంది ఉప్పాడ సముద్రం పట్టుకున్నటువంటి ఇల్లులు అనమాట ఇవన్నీ కూడా.
ఇక్కడ హౌసెస్ అన్ని కూడా కనిపిస్తున్నాయి మీకు క్లియర్గా. ఇది ఇక్కడ ఒక వీధి కూడా కనిపిస్తుంది చూసారు కదా, ఒక వీధి కనిపిస్తుంది చూసారు కదా.
ఇక్కడ మనకు వీధి కనిపిస్తుంది చూసారు కదా, ఆ స్ట్రీట్ సిమెంట్ రోడ్ ఉంటుందన్నమాట.
వీధి అంతా కూడా ఇలాగా ఇక్కడ వరకు ఉండేది అనమాట, మనకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ వరకు.
ఈ సిమెంట్ రోడ్ ఎలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, సముద్రం వైపు వెళ్తుంది అన్నమాట. చూసారు మీకు ఇక్కడ విరిగిపోయినటువంటి సిమెంట్ అది కనిపిస్తుంది చూసారు కదా.
సో ఇదంతా కూడా.
సో ఈ విధంగా మొత్తం అంతా కూడా కొట్టుకు వెళ్ళిపోతుంది అనమాట సముద్రంలోకి. ఆ తుఫాన్లు వచ్చినా లేకపోతే అలల తీవ్రత ఎక్కువ ఉన్నా కూడా ఈ ఉప్పాడ ప్రాంత ప్రజలకి ఇది ఒక చాలా కష్టంగా అనిపిస్తుంది. సో మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా చాలా ఎత్తున్నప్పుడు కూడా సముద్రంలో కొట్టుపోవడం జరిగిపోతుంది అనమాట. ఇదొక స్ట్రీట్లో ఉన్నటువంటి ఒక సిమెంట్ రోడ్డు అనమాట. ఇది చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో అటువంటిది ఇది కూడా మొత్తం కాలగర్భంలో కొట్టుకు వెళ్ళిపోవడం, సముద్రపు అలలకి విరిగిపోయిన తర్వాత మట్టి కొట్టుకుపోయిన తర్వాత ఇదిగో ఈ స్ట్రీట్ ఇలా చివరికి ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ వరకు ఉండేదన్నమాట. 3 కిలోమీటర్స్ వరకు ఉండేది. కానీ ఆ 3 కిలోమీటర్స్ సముద్రం ముందుకు రావడంతో ఇవంతా కూడా మట్టి సముద్రంలో కలిసిపోవడంతో ఇదిగో ఇప్పుడు మనకి ఒక సజీవ సాక్ష్యాలుగా ఇంతకు ముందు ఉండేవి అని చెప్పేందుకు ఇవి మనకి సజీవ సాక్ష్యాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇటువైపు నుంచి లెఫ్ట్ సైడ్కి ఒక 2 కిలోమీటర్స్, లేకపోతే ఇటు సైడ్ నుంచి రైట్ సైడ్గా ఒక 1.5 కిలోమీటర్స్ అంటే కిలోమీటర్ దూరం అంతా కూడా హౌసెస్ ఉంటాయి కూడా. ఇవన్నీ కూడా ఈ సముద్రము ఈ అలలకి కానీ లేకపోతే తుఫాను వచ్చినప్పుడు కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా నీటిలో కొట్టుకు వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం కానీ లేకపోతే అధికారులు కానీ వీటికి త్వరగా నివారణ చర్యలు తీసుకున్నట్లయితే కొంతవరకు కూడా ఈ గ్రామ ప్రజల ఇళ్లను మనం సేవ్ చేసినట్టుగా ఉంటుందనేది మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక హౌస్ అనమాట. ఇది ఒక హాకీ ప్లేయర్ సంబంధించిన హౌస్, ఆయన పేరు శ్రీన్ అనమాట. సో లాస్ట్ టైం మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, మీకు లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ నుంచి నేను నిలబడి ఒక వీడియో తయారు చేయడం జరిగింది అనమాట, ఈ వ్యూస్ మీద లేకపోతే ఈ సిచ్యువేషన్ మీద. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చేటప్పటికి ఆ హౌస్ పరిస్థితి ఈ విధంగా ఉంది, మొత్తం అంతా కూడా ఆ నీటిలో కొట్టుకు వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చి వీడియో చేసేటప్పటికి బహుశా దీంట్లో ఎన్ని ఉంటాయో ఎన్ని ఉండకపోతాయో అనేది అయితే మనకు తెలియదు. కానీ ఈ విధంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నిట్లో కొట్టుకు వెళ్ళిపోవడం అనేది ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విషయం అన్నమాట. సో త్వరగా ప్రభుత్వం కానీ అధికారులు కానీ మంచి నిర్ణయం తీసుకుని జియో ట్యూబ్ అనేది దీని చుట్టూ అరేంజ్ చేస్తే కొంతవరకు కూడా ఈ యొక్క నివారణ చర్యలు తీసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మరి ముందుకు రావాలని, అలాగే పవన్ kalyan గారు ఒక వినూత్నమైన ఐడియాస్ తోటి ముందుకు రావడం జరుగుతుంది. ఆల్రెడీ దానికి ఆ ప్రాసెస్ ఎంత జరుగుతుంది అనేది మనకి ఛానల్ ద్వారా కానీ న్యూస్ రిపోర్ట్స్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం త్వరగా స్టార్ట్ చేసినట్లయితే మరికొంతమంది ఇల్లుని మనం సేవ్ చేసినట్టు ఉంటుందనేది మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కొత్త వీడియోస్ కోసం లేకపోతే ఒక వినూత్నమైనటువంటి వీడియోస్ కోసం లేకపోతే ప్రజల యొక్క విషయాలకు తెలుసుకోవడం కనుక మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. సో నేను వీడియో కవర్ చేస్తున్నప్పుడు ఇక్కడ లోకల్ అతను నన్ను రిక్వెస్ట్ చేసాడు, అన్నయ్య మా ఇష్యూ గురించి అందరికీ తెలియజేయని అనేసి. సో ఇదిగో గాంధీ గారు 1948లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు అన్నందుకు ఇదొక సాక్ష్యంగా మనం చెప్పొచ్చు. అందుకనే గాంధీ గారి విగ్రహం ఇక్కడ మనకి ఈ సెంటర్లో కనిపిస్తుంది. సో దీన్ని స్ట్రైట్గా మనం వెళ్తే ఉప్పాడ ఆల్మోస్ట్ మీ 3 కిలోమీటర్స్ లోనకు వెళ్తాం అనమాట. కానీ ఇప్పుడు అదైతే కనిపించట్లేదు. సో ఇటువంటి విషయాల వీడియో కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel.